Hello friends, welcome back to our channel. మీరు ఎలాగైనా ఒక మిడ్ సైజ్ ఎస్యూవీ కొనాలనుకుంటున్నారా? అయితే మారుతి బ్రెజా రెండు వేల ఇరవై ఐదు మోడల్ మీకోసమే. మారుతి సుజుకి తాజాగా తీసుకువచ్చిన ఈ కొత్త ఎడిషన్ ఇంకా ముందుకు తీసుకువెళ్ళడానికి రూపొందించబడింది. ప్రీమియం లుక్, అద్భుతమైన ఫీచర్లు, బలమైన ఇంజన్ పనితనం ఇవన్నీ ఈ కారు ప్రత్యేకతలు. మరి కొత్త రెండు వేల ఇరవై ఐదు బ్రెజాలో ఏం మారింది? ఈ కారు మీకు ఎలా లాభదాయకమవుతుంది? ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. బాహ్య రూపం మారుతి బ్రెజా రెండు వేల ఇరవై ఐదు కొత్త డిజైన్లో అందుబాటులో ఉంటుంది. ఇప్పటి వరకు ఉన్న బాక్సీ డిజైన్ కంటే ఈ మోడల్ మరింత స్లీక్, స్టైలిష్గా కనిపిస్తోంది. దీని సౌందర్యం పెరిగింది. మరింత chrome finish, sharp head lamps, signature L E D D R Ls, పెద్ద గ్రిల్ ఇవన్నీ బాహ్య రూపానికి అదనపు ఆకర్షణిస్తున్నాయి. సిక్స్టీన్ ఇంచ్ అలాయ్ వీల్స్, కొత్త design, deep rear bumper, sliding side rail ఈ కారును మరింత ఆకర్షణీయంగా మలిచాయి. పెర్ఫార్మెన్స్ బ్రెజా రెండు వేల ఇరవై ఐదు మోడల్లో one point five litre petrol engine అందుబాటులో ఉంటుంది. ఇది one zero three B H P power మరియు one thirty eight N M torque ఉత్పత్తి చేస్తోంది. సిక్స్ స్పీడ్ ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ మరియు five speed manual transmission options కలిగి ఉంటుంది. ఈ కారు కేవలం డైనమిక్ డ్రైవింగ్ అనుభవాన్ని మాత్రమే కాకుండా బాగా ఉన్న ఫ్యూయల్ ఎఫిషియన్సీని కూడా అందిస్తూ ఉంది. సిఎన్జి వేరియంట్ కూడా అందుబాటులో ఉంటుంది. ఇది మరింత ఇంధన ఆదాయాన్ని పొందేలా చేస్తుంది. మారుతి బ్రెజా రెండు వేల ఇరవై ఐదులో ఉన్న ఇంటీరియర్స్ చాలా ప్రీమియం. కొత్త seven inch touch screen infotainment system, Apple CarPlay, Android Auto, L E D combination lighting వంటి ఆధునిక ఫీచర్లు అందుబాటులో ఉన్నాయి. ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ డిజైన్ కూడా నూతనంగా మారింది. వాస్తవిక మరియు క్లియర్ డిజైన్తో ఈ కారు లోపల పెద్ద స్పేస్ కలిగి ఉంటుంది. కాబట్టి పొడవైన ప్రయాణాలను కూడా సౌకర్యంగా అనుభూతి చెందవచ్చు. ఇరవై ఐదు మోడల్ బృహత్తర సేఫ్టీ ఫీచర్లతో వస్తోంది. ఆరు air bags, A B S, E B D, E S C, reverse parking sensors, three sixty degree camera మరియు హిల్ హోల్డ్ అసిస్ట్ వంటి అద్భుతమైన సేఫ్టీ ఫీచర్లతో ఈ కారు పూర్తిగా సురక్షితంగా ఉంటుంది. ధర మరియు లభ్యత రెండు వేల ఇరవై ఐదు మారుతి బ్రెజా ధర సుమారుగా తొమ్మిది పాయింట్ ఐదు సున్నా లక్షల ఎక్స్ షోరూమ్ నుంచి ప్రారంభమవుతుంది. మరియు సర్వీసుల విషయంలో మారుతి సుజుకికి నిరంతర సేవా నెట్వర్క్ అందిస్తోంది. Maruti Brezza two thousand twenty five model ట్రాన్స్ఫార్మేషన్తో పెరుగుతున్న మార్కెట్ డిమాండ్కు అనుగుణంగా ఉంటుంది. డైనమిక్ డ్రైవింగ్ అనుభవం, అధిక fuel efficiency, premium interiors, safety ఫీచర్లు అన్ని కలిపి ఇది ఫ్యామిలీ, లాంగ్ ట్రిప్ మరియు డైనమిక్ రైడింగ్ అనుభవం కోసం మంచి ఎంపిక. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.